Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శుక్రవారం దినం, దశమి తిథి, నక్షత్రం శతభిష నక్షత్రం. చంద్రుడు పంచమ రాశిలో రాహు నక్షత్రంలో ఈరోజు ఆయన స్థిరంగా ఉండడం, అలాగే శనితో కలియడం, కొద్దిగా ఆలోచనలు చేసి ఏ కార్యక్రమాలు చేయాలన్నా ప్రశాంతంగా అడుగులు వేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఎక్కువగా కొన్ని నిర్ణయాలని చాలా ఎక్కువగా మీ సొంత నిర్ణయం ద్వారా తీయడానికి వీలు లేదు. పొదుపు చేయాల్సిన వారు డబ్బు కూడా పొదుపు చేసుకునే సమయం ఆసన్నమైంది. ఈరోజు గురువు యొక్క అనుగ్రహం ద్వారా మనకు ఆయన తొమ్మిదవ స్థానాధిపతి అంటే కేంద్ర స్థానంలోకి చూడడం మనకు చాలా శుభకరం. అలాగే ఈరోజు రాహుకేతువుల యొక్క బలం రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. చాలా వరకు దైవ అనుగ్రహ పూజల్లో ఈరోజు ఆరోగ్యపరమైన విషయాల్లో కానీ, శత్రువులు కొద్దిగా తగ్గడానికి కానీ, అలాగే ఆర్థిక లోటు తీర్చుకోవడానికి ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేయించుకోవడం వల్ల సమస్యలు తీరేదానికి ఒక మార్గం కనబడుతుంది. అలాగే ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. కుటుంబంలో ఆరోగ్యపరమైన విషయాల్లోనే ఎక్కువగా ధనం ఖర్చు అయిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతూ ఉంది. తల్లిదండ్రులు ఆరోగ్యం ఎక్కువగా ఇబ్బందికరంగా కనబడుతుంది. అలాగే కుటుంబంలో అందరికీ కూడా కొన్ని ఇబ్బందికరమైన ఆరోగ్య విషయాల్లో మెరుగుపరుచుకోవాలి. అలాగే దీర్ఘకాలిక ఆరోగ్య విషయంలోనే ఎక్కువ సమస్యలు కూడా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎక్కువగా మనసుని ప్రశాంత గందరగోళం లేకుండా చూసుకునే అవకాశం మీరు ప్రయత్నించాలి. కారణం ఎందుచేత అంటే బుధగ్రహాధిపతి ఆయన షష్టమంలో ఉండడం వల్ల, రాహువుతో కలిసి కుజుడుతో ఉండడం వల్లనే మన అన్నదమ్ముల దగ్గర కానీ, కుటుంబంలో అక్క చెల్లెండ్రులతో కానీ వివిధ వర్గాలుగా విడిపోయే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటుంది. చిన్న చిన్న తగువులే మిమ్మల్ని ఇబ్బందికరం కలిగించేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రశాంతంగా చాలా వరకు తగ్గిపోవాలి తులారాశి వారు. ఇంకా రాబోయే కాలంలో ఒక మెట్టు తగ్గి అన్ని విషయాల్లో వెనుకడుగు వేసి తరువాత ముందడుగు వేసేదానికి అవకాశం నేర్చుకోవాలి. ఎందుకంటే శుభగ్రహాలు అశుభగ్రహాలు ప్రభావం ఏమంటే రాహుకేతువుల మధ్య అన్ని గ్రహాలు చేరిపోయే సమయం ఆసన్నమైంది. ఒక్క రాహుకేతువులు బయట ఉన్న ఒకే ఒక్క గ్రహం శని భగవానుడు ఒక్క గ్రహం మాత్రమే ఉంది. అందువల్ల తీవ్రతమైన ఎండలు, వర్షాలు లేక ఇబ్బందులు పడుతున్నాం. అందువల్ల ఆర్థిక వ్యవస్థ కూడా అతలాకుతలంగా ఉండడం వల్ల వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా దిగుబ దిగుబడి ఎగుబడి అనే భావాలు, అంటే ఎగుమతి దిగుమతి చేసుకునే అవకాశాలు కూడా లేకుండా ఇబ్బంది పడుతుంటారు. తులారాశి వారికి గ్రహాల్లోకి వచ్చేటప్పుడు ద్వితీయ గ్రహాలు తృతీయ గ్రహాలుగానే ప్రారంభంలోకి వెళ్తూ ఉన్నాయి. మంచి చెడు రెండు సరి సమాన మార్గంలో నడుస్తూ ఉన్నది. అందువల్ల మనం చాలా వరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎక్కువగా ఉంది. అలాగే చిన్నపిల్లలు విద్యా వ్యవస్థలోకి కొద్దిగా ఆలోచనలు తీసుకొని వాళ్ళని ఈ సమయంలో మీరు మార్గదర్శకంగా ఉండి వాళ్ళని నడిపించే అవకాశం మీకు ఉండాలి. కుటుంబంలో భార్యాభర్తల్లో చాలా వరకు ఎక్కువగా దూరం అయిపోయిన వారు ఇంకా దగ్గర చేరుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వివాహ విషయంలో ఉన్న వారికి కొంచెం ఆలస్య వివాహాలు, ఇంకా రాబోయే కాలంలో గురుబలం తక్కువగా ఉండడం వల్ల కొద్దిగా దైవారాధన పూజలు చేయించుకొని ముందడుగు వేసుకోవాల్సిందిగా తెలియపరుస్తుంది. అలాగే ఈరోజు వృత్తిలో సమస్యలను ఎదుర్కోవాలి. కొత్తగా మానసిక ఒత్తిడి ఉంటుంది, అయినా అది ఆరోగ్య విషయంలో ఉపశమనం పొందడానికి సహాయపడుతుంది. ప్రత్యర్థులు వ్యాజ్యాలు సమర్థవంతంగా తిప్పికొట్టాలి. అన్ని ప్రయత్నాల్లో వరుస విజయాలు మిమ్మల్ని వరించేలాగా ప్రయత్నం చేయాలి. వ్యాపారం పెరుగుదల పెరగడానికి మీరు నూతన మార్గదర్శకాలు అవలంబించాల్సిన అవసరం ఉంది. జ్ఞాన వృద్ధి అలాగే అనేక మార్గాల నుండి చాలా ప్రయోజనాలు పొందాలి. బంధుమిత్రుల సహాయ సహకారాలు తీసుకోవాలి. అలాగే గ్రహాలు అనుగ్రహం సరిగ్గా లేనప్పుడు ఆధ్యాత్మిక దైవ సంబంధ కార్యక్రమాల్లో పాల్గొనడం, కుటుంబ వృద్ధి, అధిక ధనాన్ని నిలువ చేస్తూ ముందుకు పోవాలి. విందు వినోదాల్లో పాల్గొంటారు. సాంఘిక ప్రవర్తన అందరికీ మార్గదర్శకమవుతుంది. ధార్మిక సమస్యలు విరాహాలు ఇస్తారు. గ్రహస్థితి మిశ్రమ ఫలితం ఉన్నప్పుడు రవి కుజ సంచారం అనేక ఇబ్బంది కలిగించేటప్పుడు మనకు మానసిక వ్యాపారంలో ఆటుపోట్లు కనబడడానికి కూడా అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి ఒక అగ్ని పరీక్ష సమయం ప్రారంభమైంది. అత్యంత జాగ్రత్తగా ప్రయత్నాల్లో వెనుతిరగకుండా శ్రమతో కూడిన పనులుగా ముందుకు వెళితే విజయ అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానంలోకి నూతన ఉత్సాహంతో మీరు ఈరోజు ప్రశాంత వాతావరణంలో ముందడుగు వేసుకుంటారు. మీకు మీకు ఒక మంచి శుభవార్త ఈరోజు కలిగించే మీ మనసుకు ఉత్తేజపర పరిచే సన్నివేశాలు ప్రారంభమవబోతుంది. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులు సహకారం అందించడం వల్ల మనసులో ప్రశాంత వాతావరణంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడూ చెప్తున్న సం విశేష విషయమే, ధనాన్ని పొదుపుగా ఖర్చు చేయండి, ఎక్కువ అప్పులు చేయకండి. అలాగే ఎక్కువగా ట్రేడింగ్ కానీ వేరే వేరే విషయాల్లో డబ్బులు పెట్టకుండా ఇబ్బందులు పడకుండా చూసుకోవాలి. ఓకేనా? అధిక ఆశయం అలాగే అధిక ఆవేశం ఉన్న వాళ్ళకి ఏది దక్కకుండా పోతుంది. అలాగే ఈరోజు ఉద్యోగస్తులకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాల అనుగ్రహం సర్వే వేగంగా ముందుకు వెళ్తుంది. అలాగే కొన్ని సమస్యలను మీరే పరిష్కరించుకొని ముందుకు పోవాలి. ఈరోజు ప్రశాంత వాతావరణం ఉంటుంది. టెన్షన్గా మిమ్మల్ని ఇబ్బందులు కలిగిస్తున్న పై అధికారులు ఉత్తేజంగా పరుస్తూ మిమ్మల్ని పరుగులు తీసేలాగా ప్రయత్నం చేస్తుంటారు. అందువల్ల శరీర సహకారం మీకు అందించలేకపోవడం వల్ల మానసికంగా ఆందోళనగా ఉంటారు. ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో విద్యార్థులకి శుభకరమైన స్థానంలో విద్యాస్థానం అధిక శాతం శుభ ఫలితం ఉంటుంది. స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన రోజు. అలాగే ఈరోజు దైవ ఆరాధన పూజల్లో దుర్గాదేవి అనుగ్రహం పొందాలి. మీరు మీరు రాహుకాలంలో దీపారాధన చేయించుకోవడం వల్ల మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ మంచి జరుగుతుంది. ధనం మీకు కూడి వచ్చే సమయం ఆసన్నమైంది. అలాగే మీరు ఉద్యోగస్తులుగా ఉంటే అది మంచి శుభ ఫలితాన్ని ఇవ్వగలుగుతారు. అందరికీ సహాయ సహకారాలు అందించే మీ యొక్క ఉద్యోగంలో ఉన్న శ్రమని తగ్గించుకోగలుగుతారు. అలాగే వ్యాపార రంగంలో ఉన్న స్త్రీలకి ప్రత్యేకించి
శ్రీ ఆస్ట్రాలజీ Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.